రాజా చార్లెస్ త్రీ మరియు బ్రిటన్ రాజసింహాసనం గురించి ప్రస్తుతం కొన్ని వార్తలు వస్తున్నాయి. చార్లెస్ తన కుమారుడు ప్రిన్స్ విలియం మరియు కోడలు కేట్ మిడిల్టన్కు అనుకూలంగా పదవీ విరమణ చేయవచ్చని ఊహాగానాలు పెరుగుతున్నాయి. రాజా మరియు కేట్ మధ్య జరిగిన వ్యక్తిగత సమావేశం ఈ వార్తలను మరింత బలంగా చేసింది. ఇది వారి మధ్య బంధం బలపడిందని సూచిస్తుంది. రాజా చార్లెస్ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రిన్స్ విలియం మరిన్ని రాజ్య కర్తవ్యాలను స్వీకరిస్తున్నాడు. రాయల్ బయోగ్రాఫర్ బిడల్ స్మిత్, చార్లెస్ అనారోగ్య చికిత్సకు గురవుతున్నందున విలియంపై మరిన్ని బాధ్యతలు పడుతున్నాయి అని చెప్పారు. రాజపాల కుటుంబం ఈ మార్పులు గురించి చర్చించుకుంటున్న సమయంలో ప్రిన్స్ విలియం మరియు కేట్ త్వరగా రాజు మరియు రాణిగా బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. అందరికీ ఇప్పుడు ఒకే ప్రశ్న: రాజా చార్లెస్ తన పదవిని వదిలిపెడతారా? తద్వారా విలియం రాజసింహాసనంలోకి అడుగు పెడతాడా?